మనకి టూ వేస్ట్ అయినా సంబంధించి రోజు ఇద్దరు ముఖాయి నేను చేయడం జరిగింది దానికి సంబంధించి మనం రోజు కలెక్టర్ అవుతాయి సో ఏదైతే దివాళీ పోతుందో మనకి రాజమండ్రిలో ఉన్న సాంకేతిక సంక్షేమ శాఖ బాధ్యత వస్తువులో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి దానికి ముందుగా పరిచయం ఆ అదే అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటకు వెళ్ళిందాక దివాళీ కాబట్టి దివాళీ సమాజం కొనుక్కోవచ్చు అదే అనే వ్యక్తి తన వచ్చి స్నేహితుడి గురి సామాన్లు అనే అమ్మాయికి చెప్పి మాయ నుంచి తీసుకెళ్ళి అదే అనే వ్యక్తి తను రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న స్నేహితుడు లాడ్జ్ అనే లాజ్ తీసుకొని వెళ్ళారు వెళ్తే ఆ స్నేహితుడి బిల్లే ఉండి ఈ అమ్మాయి అండ్ ఈ అమ్మాయి అబ్బాయికి తీసుకెళ్లి లాడ్జ్ లో ఆమె పాప మీద అత్యాచారం చేయడం జరిగింది సో తర్వాత వాళ్ళ హాస్పిటల్ వార్డన్ ఎవరైతే ఉన్నారు ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపని చూసి ఏంటి అది అడగడం ద్వారా అమ్మాయి రకంగా లాజీ జరిగిందని చెప్పడం ద్వారా మనం స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ సో మనము ట్వంటీ పర్సెంట్ ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే వాళ్ళు ఫోర్ అవర్స్లో ఎవరైతే ఇద్దరు ముందుకున్నారో సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అమ్మాయి అజయనే వ్యక్తిని అండ్ ఎండో వ్యక్తి వచ్చి సత్యస్వామి రాజీ పాపల్లి సత్యస్వామి ఎవరైతే ఆ పాపని తీసుకెళ్ళడానికి ఆ అజయనే స్నేహితుడిని వాళ్ళ మీకు కూడా మనకు నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది సో వాళ్ళని ఈరోజు డిమాండ్కి తరలిస్తున్నాము సో ఏదైనా కూడా వర్చుమన్న వ్యక్తి అయినా కూడా మైన్ దగ్గర అమ్మాయిని అలా తీసుకెళ్ళడము చెప్పగలిగితే ఆ నేరము అండ్ ఈ కేసుకు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నిట్లో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీస్ చేయమని చెప్పి సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది సో ఎస్పీ గారు ఆదేశాల మేరకు టీమ్స్ అన్ని కూడా మరొకసారి ఈ వసతి గృహాలు ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఎరువైతే ఆల్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్స్ని మరొకసారి విజిట్ చేసి సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంది సో దీ షుడ్ టేక్ కేర్ సో హాస్టల్స్ దగ్గర సీసీ కెమెరాస్ పట్టించుకోవడము అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ప్రాపర్గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలంటే పేరెంట్స్ కూడా వాళ్ళు పిల్లలు ఎవరెవరితో కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఏదైతే లాడ్జ్ ఇట్లా లాజ్ ఓవర్స్ మనము ఇంతకుండా హెచ్చరించడం జరిగింది సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము సో ఎవరైతే లాజ్లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాం వాళ్ళకి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డ్ ఖచ్చితంగా తీసుకోవాలి ఇద్దరు అని మీరు అందరూ ఐడి కార్డ్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలి ఆ తీసుకుని వాళ్ళు రిజిస్టర్స్ ఎంట్రీ